చందమామ మహాభారతం నాలుగవ భాగం భీష్మ ప్రతిజ్ఞ దుష్యంతుడి అనంతరం భరతుడు రాజై కన్మ మహాముని పురోహితుడిగా పెట్టుకొని మహావైభవంగా చాలా కాలం రాజ్యపాలన చేశాడు భరతుడి మునిమన్మడు హస్తి అనేవాడు ఇతని పేరనే హస్తినాపురం ఏర్పడింది ఆ హస్తికి ఐదవ తరం వాడు కురువు అతని పేరనే కురుక్షేత్రం ప్రసిద్ధమైంది గురుడికి ఏడో వాడు ప్రతీపుడు ఇతని భార్య సిబి కూతురైన సునంద వీళ్ళిద్దరికీ దేవాసి సంతనుడు బాహిలికుడు అనే ముగ్గురు కొడుకులు కలిగారు వాళ్ళలో పెద్దవాడైన దేవాసి తపస్సు చేసుకుంటానని వెళ్ళిపోవటం చేత అతని తమ్ముడైన సంతనుడు రాజయ్యాడు ఒకనాడు సంతనుడు అరణ్యంలో చాలాసేపు వేటాడి గంగా తీరాన విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అక్కడ అతనికి ఒక చక్కని స్త్రీ కనిపించింది ఆమె అద్భుతమైన రూప లావణ్యాలు చూస్తే సంతనుడికి దేవకాంత అని అనిపించింది ఆమె కూడా సంతనుడిని చూసి ఆకర్షించబడిన దానిలాగా అతన్ని ఆశ్చర్యంతో రెప్పవేయకుండా చూడసాగింది ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అభిమానం ఏర్పడ్డట్లు గ్రహించి సంతనుడు ఆమెను సమీపించి పలకరించి సుందరీ నువ్వు ఎవరు ఒంటరిగా ఈ గంగా తీరాన ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు నీకు నన్ను పెళ్లాడాలని మనసైనట్లయితే నాకేమీ అభ్యంతరం లేదు కాని ఒక్క నియమం మాత్రం ఉన్నది పెళ్ళైన తరువాత నేను చేసే పనులకు అభ్యంతరం చెప్పినా నన్ను నిందించినా నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను అన్నది ఆ స్త్రీ అందుకు సమ్మతించి సంతనుడు ఆమెను భార్యగా పరిగ్రహించాడు వారి దాంపత్యంలో ఆమెకు వరుసగా మగపిల్లలు కలుగుతూ వచ్చారు పుట్టిన పిల్లలను పుట్టినట్లే ఆమె గంగలో పడేస్తూ వచ్చింది ఇది సంతనుడికి చాలా బాధ కలిగించింది కానీ తాను ఇందుకు అభ్యంతరం చెబితే ఆమె తనను విడిచిపోతుందని భయపడి ఏడుగురు కొడుకులను వరుసగా గంగపాలు కానిచ్చాడు కానీ ఆమె ఎనిమిదవసారి మళ్లీ కొడుకును కన్నప్పుడు ఆ బిడ్డను చావనివ్వటం ఇష్టలేక ఆమెను తోలనాడుతూ పుట్టిన కొడుకులనందరినీ గంగలో వేస్తున్నావు కదా ఏ ఆడదైనా ఇలా సొంత బిడ్డలను చేతులారా చంపుకుంటుందా ఇకనైనా ఈ పుట్టినవాణ్ణి బ్రతికి ఉండని ఇంతకు నువ్వు ఎవరు కన్న బిడ్డలనందరినీ కనికరం చూపకుండా ఎందుకు ఇలా చంపుతున్నావు అని అడిగాడు శంతనుడు పట్టరాని ఆగ్రహంతో నీకు కొడుకు కావాలని ఉంటే వీణ్ణి చంపకుండా నీకు ఇస్తాను నాకు అడ్డు చెప్పావు కనుక నేను ఇక నిన్ను విడిచి వెళ్ళిపోతాను నేను ఎవరినని నా పిల్లలను ఎందుకు చంపానని అడిగావు చెబుతాను విను నేను దంగను వశిష్ఠుడు అష్టవశువులను మనుషులుగా పుట్టమని శపించగా వాళ్ళు నన్ను నిన్ను తల్లిదండ్రులుగా కోరుకున్నారు వాళ్ళ కోసమే నేను స్త్రీ రూపం ధరించి నిన్ను చేరి ఇన్నాళ్ళు నీకు భార్యగా ఉన్నాను నా గర్భాన పుట్టిన వసువులను త్వరలోనే వారి లోకానికి పంపగలందులకు వీలుగా పుట్టగానే చంపేస్తూ వచ్చాను నీకు కొడుకు లేకుండా పోతాడేమోనని వీణ్ణి నీ కోరిక ప్రకారం బ్రతకనిస్తున్నాను అన్నది గంగ అయితే గంగ ఆ కొడుకును సంతనుడికి ఇవ్వక వాడితో సహా ఆ క్షణమే అంత భార్యాపుత్రులు ఇద్దరిని పోగొట్టుకున్న విచారంతో శంతనుడు హస్తినాపురానికి తిరిగి వచ్చాడు కొంతకాలం గడిచింది ఒకనాడు అతను వేటాడుతూ గంగా తీరానికి వచ్చి గంగా ప్రవాహం చాలా సన్నని పాయిగా ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు కారణం ఏమిటా అని పరిశీలించగా ఒక యువకుడు బాణాలు వేసి గంగా ప్రవాహానికి ఆనకట్ట కడుతూ ఉండటం సంతనుడి కంట పడింది అప్పుడు గంగా తన పూర్వరూపంలో సంతనుడి ముందు కనబడి ఆ కుర్రవాణ్ణి చూపి వీడు నేను నా వెంట తెచ్చుకున్న నీ ఎనిమిదో కొడుకు ఇంతకాలము నేను వీణ్ణి సక్రమంగా పెంచి పెద్ద చేశాను వీడు వశిష్ఠుడి వద్ద వేద వేదాంగాలు నేర్చుకున్నాడు పరశురాముడి వద్ద ధనుర్విద్య నేర్చుకున్నాడు వీడి పేరు దేవవ్రతుడు ఇక నువ్వు వీణ్ణి తీసుకుని వెళ్ళు అన్నది శంతనుడు దేవ్రతుణ్ణి తన వెంట హస్తినాపురానికి తీసుకుపోయి యువరాజును చేసి చాలా సంతోషించాడు నాలుగు సంవత్సరాలు గడిచాయి ఒకనాడు శంతనుడు యమునా తీరానికి విహరించబోయాడు అక్కడ అతనికి అపూర్వమైన సువాసన తగిలింది ఆ వాసన వచ్చిన దిక్కుగా వెళ్ళి ఒక అపురూప సుందరి శరీరం నుండి ఆ సుగంధం వస్తున్నట్లు తెలుసుకుని శంతనుడు ఆమెను ఆశ్చర్యంతో పలకరించి సుందరి నువ్వెవరు ఎవరి కూతురువు అని అడిగాడు నేను దాసరాజ కూతుర్ని నా పేరు మత్స్యగంధి నన్ను యోజనగంధి అని కూడా పిలుస్తారు నా తండ్రి ఆజ్ఞాపించగా నేను ఇక్కడ తెప్ప నడుపుతూ మనుషులను నది దాటిస్తూ ఉంటాను అన్నదామి వెంటనే సంతనుడు దాసరాజు అన్న చోటుకి వెళ్ళి నీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు నీ వంటి అల్లుడు దొరికితే అంతకన్నా నాకేం కావాలి అయితే ఒక విషయం నా కూతురికి పుట్టబోయే కొడుకు నీ అనంతరం రాజయ్యేటట్లుంటే సంతోషంగా నా కూతుర్ని నీకు ఇప్పుడే ఇచ్చి పెళ్లి చేసేస్తాను అన్నాడు దాసరాజు తన రాజ్యానికి దేవవ్రతుడు అదివరకే యువరాజే ఉండగా ముందు పుట్టబోయేవాడు తన అనంతరం రాజు కావటం పొసగదు అందుచేత సంతనుడు దాసరాజు చెప్పిన దానికి ఒప్పుకోక మౌనంగా ఇంటికి తిరిగి వచ్చాడు కానీ మత్స్యగంధిని పెళ్ళాడలేకపోయినందుకు పుట్టుడు విచారంలో మునిగిపోయాడు దేవావ్రతుడు తండ్రి విచారం గమనించి కారణం అడిగాడు శంతనుడు దాసరాజు కూతురు మాట చెప్పాడు వెంటనే దేవావ్రతుడు పెద్ద పరివారాన్ని వెంట పెట్టుకొని దాసరాజు వద్దకు వెళ్ళి నా తండ్రికి నీ కుమార్తెను భార్యగా అయ్యి అని అడిగాడు దానికి దాసరాజు బాబూ ఈ పిల్ల ఉపరిచర వసువు కూతురు ఈ పిల్లను ఆయన నాకు ఇస్తూ దీనిని తగిన వరుడికి ఇచ్చి చెయ్యమన్నాడు దీని పేరు సత్యవతి అశితుడైన దేవనుడు పెళ్ళాడుతానన్నప్పుడు కూడా నేను ఒప్పుకోలేదు నీ తండ్రి చేసుకుంటానంటే తప్పకుండా ఇస్తాను కానీ నాకు ఒకటే భయం నువ్వు చూడబోతే మహాయోధుడివి వీరాగ్రేశ్వరుడివి సత్యవతికి పుట్టబోయేవాడు నీ ముందు ప్రాణాలతో నిలవటం కల్లా ఆ భయంతోనే ఈ పెళ్లికి వెనకాడుతున్నాను అన్నాడు అప్పుడు దేవవ్రతుడు దాసరాజుతో అలా అయితే నా ప్రతిజ్ఞ విను నాకు నా తండ్రి రాజ్యం అక్కర్లేదు సత్యవతికి పుట్టబోయేవాడే అందరితో పాటు నాకు రాజుగా ఉంటాడు అందరి ఎదుట నేను ఈ సభనం చేస్తున్నాను అన్నాడు దాసరాజు దేవవ్రతుడితో ఇలాంటి ప్రతిజ్ఞ అందరూ చెయ్యగలరా నువ్వు రాజ్యత్యాగం చేసినా నీ సంతతి ఊరుకోవద్దా అన్నాడు అనుమానంగా దానికి దేవవ్రతుడు దాసరాజా రాజ్యత్యాగం చేస్తున్నానని ప్రతిజ్ఞ చేశాను నా సంతతి గురించి భయపడుతున్నావు కనుక నేను వివాహమే చేసుకోనని మరొక ప్రతిజ్ఞ చేస్తున్నాను నాకు పిల్లలే ఉండరు ఇక నిర్భయంగా సత్యవతిని నా తండ్రికిచ్చి పెళ్లి చెయ్యి అన్నాడు దాసరాజు తృప్తిపడి సంతనుడికి తన కుమార్తెని ఇచ్చి పెళ్లి చేశాడు ఇలా భీష్మమైన ప్రతిజ్ఞ చేసిన కారణంగా రావా భీష్ముడు అనే పేరు సార్థకమైంది సంతనుడు సత్యవతి ఎందు చిత్రాంగదుడు విచిత్ర వీర్యుడు అనే ఇద్దరు కొడుకులను కని వాళ్ళు ఇంకా పిల్లలుగా ఉండగానే చనిపోయాడు భీష్ముడు తండ్రికి ఉత్తరక్రియలు చేసి సత్యవతికి చెప్పి వెంటనే ఆమె పెద్ద కొడుకు చిత్రాంగదుడికి రాజ్యాభిషేకం చేశాడు చిత్రాంగదుడు మహాపరాక్రమవంతుడు అతనికి సాటిరాజులన్నా రాజులన్నా వీరులన్నా ఏమాత్రము లక్ష్యం ఉండేది కాదు అందుచేత అతను అస్తమానము దేవతలతోనూ దానవులతోనూ గంధర్వులతోనూ యుద్ధాలు చేసేవాడు ఒకసారి చిత్రాంగదు తన పేరే గల గంధర్వుడు ఈ చిత్రాంగుని యుద్ధానికి పిలిచాడు సరస్వతీ నది తీరాన ఇద్దరూ దీర్ఘ పోరాటం సాగించారు చివరకు గంధర్వ చిత్రాంగదుడు తన మాయాబలంతో కౌరవ చిత్రాంగదుణ్ణి చంపేశాడు చిత్రాంగదుడి చావుకు భీష్ముడు ఎంతగానో విచారించి అతని స్థానంలో విచిత్ర వీర్యుణ్ణి రాజుగా చేశాడు అయితే విచిత్ర వీర్యుడికి ఇంకా బాల్యం వేడలేదు అందుచేత అతని తరపున భీష్ముడే రాజ్య కార్యాలు చూస్తూ ఉండటానికి సత్యవతి అనుమతించింది విచిత్ర వీర్యుడు కూడా భీష్ముడి సలహాలను తూచా చా తప్పకుండా పాటిస్తూ రాజ్యపాలన చేశాడు కాలక్రమాన విచిత్ర వీర్యుడికి వివాహయోగ్యమైన వయస్సు వచ్చింది అదే సమయంలో కాశీరాజు తన కుమార్తెలైన అంబా అంబిక అంబాలికలకు స్వయంవరం జరుపుతున్నానని చాటింపు వేశాడు ఈ సంగతి తెలిసి భీష్ముడు సత్యవతితో చెప్పి రథం మీద కాశీనగరానికి బయలుదేరి వెళ్ళాడు స్వయంవరానికి అనేక మంది వచ్చి స్వయంవర మందిరంలో చేరారు భీష్ముడు కూడా అక్కడకు చేరాడు కాశీరాజు తన కుమార్తెలకు వచ్చిన వాళ్ల వివరాలు చెబుతున్నాడు భీష్ముడు లేచి నేను ఈ కన్యలను నా తమ్ముడికి ఇచ్చి చెయ్యడానికి తీసుకుని వెళ్ళిపోతున్నాను అని ప్రకటించి అంబను అంబికను అంబాలికను తన రథంలోకి ఎక్కించుకొని అక్కడ చేరిన రాజులతో ఈ కన్యలను విడిపించడానికి శక్తిగలవారు మీలో ఎవరైనా ఉంటే నాతో యుద్ధం చేసి నన్ను జయించండి అని సవాలు చేశాడు అందరూ యుద్ధ సన్నద్ధులై ఒక్కసారిగా అతని పైకి వచ్చారు భీష్ముడు అంతమంది నుండి తనను తాను రక్షించుకోవటమే కాక కొందరిని చంపాడు మరి కొందరిని గాయపరిచి బీభత్సం కలిగించి కాశీరాజు కూతుళ్లతో సహా హస్తినాపురానికి బయలుదేరాడు అందరం ఓడిపోయాక సాల్వుడు అతన్ని ఎదిరించి ప్రాణాలతో తప్పించుకుని పారిపోయాడు హస్తినాపురం చేరగానే భీష్ముడు సత్యవతితో సంప్రదించి కాశీరాజ కుమార్తెలను ముగ్గురు విచిత్ర వీర్యుడికి ఇచ్చి పెళ్లి చేయ నిశ్చయించాడు అప్పుడు వాళ్ళలో పెద్దదైన అంబ నేను ఇదివరకే సాళ్ళని వరించాను అతను కూడా నాపై ప్రేమగా ఉన్నాడు స్వయంవరం సక్రమంగా జరిగినట్లయితే నేను అతన్ని వరించి ఉండేదాన్ని కానీ నన్ను అసహాయురాలిని చేసి తీసుకుని వచ్చావు ఇప్పటికైనా కోరిక చెల్లించడం నీకు ధర్మం అని భీష్ముడితో అన్నది భీష్ముడు మంత్రులతోనూ పురోహితులతోనూ పెద్దలైన బంధువర్గంతోనూ ఆలోచించి వాళ్ళు అనుమతించగా అంబను సాల్వుడి వద్దకు పంపేసి అంబికను అంబాలికను విచిత్ర వీర్యుడికి ఇచ్చి ఘనంగా పెళ్లి చేశాడు అంబికను అంబాలికను పెళ్లి చేసుకున్నాక విచిత్ర వీర్యుడు రాజ్యకార్యాలను విడిచిపుచ్చి తన భార్యలతోనే కాలం గడపసాగాడు అతనికి కాలక్రమాన క్షయవ్యాధి సంప్రాప్తమై దానితోనే అతను మరణించాడు భీష్ముడు మరొకసారి తన తమ్ముడికి ఉత్తరక్రియలు చేసి పుత్రశోకంలో విలపించే సత్యవతిని ఓదార్చాడు అంతకాలం అయ్యాక సత్యవతి భీష్ముడితో నాయనా మీ తండ్రి వంశాన్ని నిలబెట్టడానికి ఆయనకు పిండాల వేయటానికి నువ్వు ఒక్కడవే మిగిలావు ఆపద్ధర్మంగా అంబికా అంబాలికల యందు నువ్వు సంతానం కను అది నీకు సమతం కాకపోతే తగిన కన్యను పెళ్లాడి మన వంశం నిలబెట్టు అన్నది భీష్ముడు ఇందుకు సమ్మతించలేదు నేను చేసిన ప్రతిజ్ఞ తప్పను ఇంద్రపదవి ఇస్తామన్నా నా నిర్ణయం మారదు నువ్వు ఆపద్ధర్మమని చెప్పేది అక్షరాల అధర్మం ఇంకొక ఆపద్ధర్మం ఉన్నది దాన్నైనా పెద్దలను ఆప్తులను మంత్రులను విచారించి మరీ అమలు చేయాలి ఆ ఆపద్ధర్మం ఏమిటంటే వంశం నిలబట్టడానికి నీ కోడళ్ళు ఉత్తమ బ్రాహ్మణుల ద్వారా సంతానం పొందవచ్చు పూర్వం పరశురాముడు ప్రపంచంలోని క్షత్రియులనందరినీ చంపినప్పుడు చనిపోయిన వారి భార్యలు బ్రాహ్మణోత్తముల ద్వారా సంతానం పొంది క్షత్రియ వంశాలు నిలబెట్టారు కాబట్టి మనం కూడా ఇప్పుడు అలాగే చేయవచ్చు అన్నాడు అతను స్వస్తి